Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు కనిపించే గేదె అనేది బ్రదర్ అమ్మకానికి పెట్టున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఏ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఆవులు గేదెలు అయితే ఎన్నో ఈతాయి, ఎన్ని లీటర్లు పాలిస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, అలాగే మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ అలీఖాన్ అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేసి మీకు టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కు మీరు కాల్ చేసి అడగొచ్చు. మీరు పంపించే వీడియోస్ వచ్చేసి 2 నిమిషాల వీడియో అనేది ఖచ్చితంగా ఉండాలండి. అలాగే ఆ జీవం తాలూకా డీటెయిల్స్ అనేటివి నీట్గా ఉండాలి. మీ అడ్రస్ అనేది ఉంటేనే వీడియోస్ అప్లోడ్ చేస్తాం, లేదంటే వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం కుదరదండి. అర్థం చేసుకునేసి నీట్గా పంపించండి. ఇక్కడ కనిపించే గేదె వచ్చేసి ఇప్పుడు ఈనితే మూడో ఈతలో ఉందండి. ఇప్పుడు ఈనితే మూడో ఈతలో ఉంది, 9 నెలల సూడి మీద ఉందనేసి చెప్పినారు. పాల విషయానికి వచ్చేటప్పటికి 10 లీటర్లుగా పాలు అవుతాయి అనేసి బ్రదర్ చెప్పినారండి. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా ఓజిలి మండలం తిరుమలపూడి విలేజ్ అండి. ఇది గూడూరుకు అవతల వస్తుంది, నెల్లూరు దగ్గర. ధర వచ్చేసి 80,000గా చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే ఉంది. మీరు దగ్గరికి వెళ్ళి గేదెని చూసుకునేసి బేరం అనేది చేసుకోవచ్చు. మూడో ఈతలో ఉంది, ఇంకొక నెల రోజుల్లో ఏంతది. 80,000గా ధర చెప్పినారు. 10 లీటర్లుగా పాలు అనేది ఇస్తూ ఉండింది మొదటి 2 ఈతల్లో అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. కాల్ చేయవచ్చు.